హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome back to YuvaNandan Talks. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదండి మీకు ఏ రెసిపీ అయితే చూపించబోతున్నానో. నిజంగా నేను చెప్పినట్టు చేయండి, చాలా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో అయితే మనం తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఇంట్లోనే మన చేతులతో మనం శుభ్రంగా అయితే వండుకోవచ్చండి. బయట రెస్టారెంట్స్లో అలాగా ఎలా చేస్తారో మనకైతే తెలియదు కదా. కాబట్టి ఫస్ట్ అయితే దీనికోసం చాలా పెద్దగా ఉన్న బంగాళదుంపలు అయితే తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజు తీసుకుంటే మనకి స్టిక్స్ అనేవి చక్కగా పొడవుగా వస్తాయి. ఈ ఎడ్జెస్ అయితే తీసేస్తే మనకి ఈక్వల్ సైజ్ వస్తాయండి. నేను ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి వాటిని కూడా కట్ చేస్తున్నాను. ఈ ఆలూను మనం ఇప్పుడు ఈక్వల్ సైజుల్లో కట్ చేసుకోవాలండి. ఒకటే సైజులో కట్ చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒకటి లావు ఒకటి సన్నగా కట్ చేసుకుంటే కనుక మనకి ఈక్వల్గా ఫ్రై అవ్వవండి. కాబట్టి చక్కగా అన్నిటిని ఇలా కట్ చేసేసుకొని మంచినీళ్ళలో అయితే శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇప్పుడు మనకి మురికిలాగా వచ్చాయి కదా, అలా లేకుండా ఇప్పుడు క్లియర్గా వచ్చినాయి చూడండి వాటరు. అలాగా వచ్చేంత వరకు కడుక్కోవాలండి నీట్గా ఆలూల్ని. ఇప్పుడు కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని మనం ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వాటర్ పోసి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనం ముందుగానే కట్ చేసుకున్న ఈ ఆలూలన్నింటినీ అందులోకి వేసేసి హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి, గుర్తుంచుకోండి. ఇలా ఒక్క పొంగొచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వెంటనే మనం వేడి నీళ్ళల్లో అయితే ఉంచకూడదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూలింగ్ వాటర్ తీసుకొని అందులోకి నేను ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నానండి. వెంటనే మనం ఉడికించుకున్న ఆలు ముక్కలన్నింటినీ ఇందులోకి వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచి తీసేయాలండి. ఒకవేళ మనం ఆలూలు వేసిన వాటర్ కూడా మళ్ళీ వేడెక్కినాయి అంటే అవి కూడా పారపోసేసి ఇంకొన్ని కూలింగ్ వాటర్ పోసి వాటిని అయితే చక్కగా శుభ్రం చేసేసుకొని మనం ఇలాగ నీట్గా ఉన్న పొడి క్లాత్ మీద వేసుకొని జస్ట్ అలా అయితే అద్దుకోవాలండి. మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే అవి ఆల్రెడీ బాయిల్ అయ్యి ఉన్నాయి కాబట్టి మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాగ లైట్గా ప్రెస్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని జస్ట్ కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని దాన్ని ఇలాగ మనము కలుపుకోవాలండి. ఎందుకంటే ఆ కార్న్ఫ్లోర్ మనకి దాంట్లో ఉన్న తడిని కొంచెం పీల్ చేస్తుంది, అందుకని చెప్పి కార్న్ఫ్లోర్ వేస్తామండి. లేదు అంటే కనుక అవాయిడ్ చేసేయచ్చు. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పోసి హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా జస్ట్ ఒక చిన్న ముక్క వేస్తే మనకు వేసిన వెంటనే పైకి వచ్చేయాలండి. అలాంటప్పుడే మనం ఈ ఆలు ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి, గుర్తుంచుకోండి. ఇలాగ చక్కగా ముక్కలన్నింటినీ మనము ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఆలు ముక్కలను ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, జస్ట్ లైట్గా నేనైతే వేసుకుంటున్నాను. దీనిపైన కూడా ఇలా లైట్గా చల్లుకుంటే సరిపోతుందండి. చక్కగా కంటిన్యూస్గా వీటిని తిప్పుకుంటూ ఇలాగ 50% ఫ్రై అయిన తర్వాత తీసేయాలండి. మనము తీసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో కాగిన నూనెలో మనం వేసుకొని వీటిని ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. కాబట్టి ఇలాగ కదుపుకుంటూ చక్కగా ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకొని ఇలాగ ఫ్రైస్ని తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్ చేస్తుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి నేనైతే కొంచెం కారం చల్లుకున్నానండి.
విన్నారు కదా ఎంత క్రిస్పీగా అయితే వచ్చాయో నేను మిక్స్ చేసుకునేటప్పుడు. నిజంగా రెస్టారెంట్ స్టైల్ లాగే వచ్చాయండి. పిల్లలకి బయట కొని పెట్టే బదులు మనం ఇలా చేసుకొని అయితే పెట్టొచ్చండి. వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మరి నేను ఇంత కష్టపడి చేసినందుకు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్.